Hello professionals, welcome to our channel Deeksha Study Guide. Friends, ఈరోజు మీ ముందుకు కంప్లీట్ అప్డేట్ ఆర్సీఐకి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు మీ ముందుకు తీసుకొని రావడం జరిగిందండి. సో మనకు సెప్టెంబర్ ఫస్ట్ ట్వంటీ ట్వంటీ ఫిఫ్త్కి సంబంధించినటువంటి క్లియర్ అప్డేట్ మనకి ఏంటంటే, ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, సిఆర్ఆర్ నంబర్ కలిగినటువంటి దివ్యాంగులు, ఆర్సీఐ కలిగినటువంటి దివ్యాంగులు, వాళ్ళు టీచర్స్ కావచ్చు, బయట ఎన్జిఓస్లో వర్క్ చేస్తున్నటువంటి వారు కావచ్చు, లేదా ఇతర ఇతర ఎవరైనా సరే, సిఆర్ఆర్ నంబర్ కలిగి ఉన్నటువంటి వారందరూ కూడా యూడిఐడి కలిగి ఉన్నట్టయితే వారందరికీ కూడా సిఆర్ఆర్ నంబర్ రెన్యువల్ కొరకు, అలాగే కంటిన్యూషన్ రెన్యువల్ కొరకు కూడా వారు కంప్లీట్గా కొన్ని ఎగ్జామ్షన్స్ని ఇవ్వడం జరిగింది. మెయిన్గా ఏంటంటే మనకు డెబ్బై పాయింట్స్కి మాత్రమే, సెవెంటీ పాయింట్స్కి మాత్రమే వారికి ఒక థర్టీ పాయింట్స్ని ఎగ్జామ్షన్గా ఇవ్వడం జరిగింది ఆర్సీఐ వాళ్ళు. అలాగే నార్మల్ సకలాంగులకు కంప్లీట్గా హండ్రెడ్ పాయింట్స్ ఉండాల్సిందే, వారు హండ్రెడ్ పాయింట్స్ చేసుకోవాల్సిందే. మనకు లాస్ట్ వీడియోలో మీకు చెప్పినట్టుగానే మనకు ఫైవ్ నుంచి సెవెన్ ఇయర్స్గా మనకు అప్గ్రేడ్ చేయడం జరిగింది రెన్యువల్కి సంబంధించినటువంటి కంటిన్యూయేషన్ ఏదైతే మనకు సిఆర్ఆర్ నంబర్ సర్టిఫికేట్ ఉందో ఆర్సీఐ, ఆ సర్టిఫికేట్కి సంబంధించి వ్యాలిడిటీ అనేది గ్రేడ్ చేయడం జరిగింది. చాలా స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది అనేటువంటి అంశాన్ని మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. అలాగే మనకు ఎవరైతే ఆన్లైన్ కావచ్చు, ఆఫ్లైన్ సిఆర్ఈ ప్రోగ్రామ్స్ ఏ ఇన్స్టిట్యూట్ వాళ్ళు కండక్ట్ చేస్తారో వారందరూ కూడా మస్ట్ అండ్ షుడ్గా ఆర్సీఐకి సంబంధించినటువంటి నామ్స్ పాటిస్తూ పర్మిషన్ తీసుకోవాలి. అలాగే సిఆర్ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినట్టయితే వారందరూ కూడా సెవెన్ డేస్లోనే వారందరి యొక్క డేటాని ఆర్సీఐకి ఆన్లైన్ ద్వారా కంప్లీట్గా పూర్తి రిపోర్ట్ని సబ్మిషన్ చేయాలి. అలాగే ఈ సబ్మిషన్ చేసేటువంటి ప్రక్రియలో వారు విఫలమైనట్టయితే రెండు సంవత్సరాలకు వారి యొక్క ఇన్స్టిట్యూట్ని లేదా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసేటువంటి ఫెసిలిటీని వారు నిషేధించడం జరుగుతుంది అనేటువంటి అంశాన్ని కూడా వారు ప్రస్తావించడం జరిగింది. అలాగే హార్డ్ కాపీస్ ఎవరికి కూడా ఇవ్వరాదు సిఆర్ఈ సర్టిఫికేట్కి సంబంధించి. అంటే ఆన్లైన్లోనే ఉంటున్నాయి కాబట్టి ఆన్లైన్ సబ్మిషన్ చేసి దాన్ని మేమే అప్గ్రేడ్ చేస్తాం కాబట్టి అని వాళ్ళు ఈ యొక్క అంశాన్ని ముందుకు తీసుకొని రావడం జరిగింది. వికలాంగులకు సంబంధించినటువంటి సిఆర్ఐ రెన్యువల్కి సంబంధించి మీకు ఇదివరకు చెప్పడం జరిగింది. యూడిఐడి ఉన్నట్టయితే వారికి డెబ్బై సిఆర్ఈ పాయింట్స్కే వారు రెన్యువల్ అనేది చేసుకోవడం జరుగుతుందండి. అలాగే నిబంధనలు పాటించిన వారికి ఎవరైతే ఇన్స్టిట్యూషన్స్ వారు ఉన్నారో వారికి ఫైవ్ ఇయర్స్ వరకు చేయడం జరుగుతుంది. అలాగే పార్టిసిపెంట్స్కి సంబంధించి పర్టికులర్ లెవెల్కి సంబంధించి చూసుకున్నట్టయితే స్థానిక లెవెల్లో సంబంధించి యాభై మందిగా, రాష్ట్ర స్థాయికి సంబంధించి డెబ్బై ఐదు మందిగా, జాతీయ స్థాయిలో వంద మందిగా, అంతర్జాతీయ స్థాయిలో మూడు వందల మందిగా మనకు దీనికి సంబంధించి ఈ లెవెల్స్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ లెవెల్స్కి సంబంధించినటువంటి ఫీఎస్ చూసుకున్నట్టయితే మనకు స్థానిక స్థాయి లెవెల్ చూసుకున్నట్టయితే జోన్ లెవెల్లో రెండు వేల ఐదు వందలు, రాష్ట్ర స్థాయిలో మూడు వేల ఐదు వందలు, జాతీయ జాతీయ స్థాయిలో ఐదు వేలు, అంతర్జాతీయ స్థాయిలో పదివేలుగా ఇవ్వడం జరిగింది. అంటే మనకు వివిధ రకాలైనటువంటి సిఆర్ఈ ప్రోగ్రామ్స్ లెవెల్స్, అలాగే దానికి సంబంధించి ఫీ, సిఆర్ఈ రిపోర్ట్కి సంబంధించి కూడా మీకు ఇదివరకే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కంప్లీట్ అయిన సెవెన్ డేస్ లోపే డాటా మొత్తం సబ్మిషన్ చేయాలి. ఎవరైతే ఇన్స్టిట్యూషన్ వాళ్ళు కండక్ట్ చేశారో సిఆర్ఈ ప్రోగ్రామ్ వాళ్ళందరూ కూడా సెవెన్ డేస్ వరకు ఆర్సీఐ పోర్టల్కి సంబంధించి ఆన్లైన్లో వీరందరూ ఎవరైతే పార్టిసిపేట్స్ ఉంటారో వారందరి డాటాని సబ్మిషన్ చేయాలి. లేదన్నట్టే వారికి కూడా బ్యాన్ అనేది ఉండడం జరుగుతుంది. అలాగే ఆఫ్లైన్ గరిష్టంగా ఐదు వందల రూపాయలు మినిమం ఉంచాలి. అలాగే ఆన్లైన్ ద్వారా యాభై రూపాయలు ప్రతి గంటకు అనేటువంటి ఫీని కూడా డిక్లేర్ చేయడం జరిగింది. అలాగే రెండు నుంచి మూడు రోజుల్లో కార్యక్రమము గరిష్టంగా మూడు లెక్చర్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి, అంటే క్లాసెస్ జరగాలి. ఒకరోజు కార్యక్రమంలో గరిష్టంగా రెండు లెక్చర్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి, అంటే ఒకరోజు కార్యక్రమంలో రెండు సార్లు క్లాస్ తీసుకోవాలి. రెండు నుండి మూడు రోజులలో మూడు లెక్చరర్స్ అనేటివి కంపల్సరీగా క్లాసెస్ తీసుకోవాలి అనేటువంటి అంశాన్ని అయితే వారు చెప్పడం జరిగింది. అలాగే రీసోర్స్ పర్సన్కి సంబంధించినటువంటి దాంట్లో మనకు హనరియం వచ్చేసి ఫైవ్ హండ్రెడ్గా ఒక క్లాస్కు సంబంధించినటువంటి అంశాన్ని చూడవచ్చు. గరిష్టంగా ముప్పై శాతం వరకు మాత్రమే మార్చవచ్చు ఒక రీసోర్స్ పర్సన్కి సంబంధించినటువంటి మార్పుకు సంబంధించి. మార్చినట్టయితే వారికి సంబంధించినటువంటి పత్రాలను కూడా సబ్మిషన్ చేయాలి ఆర్సీఐకి అనేటువంటి అంశాన్ని చూడవచ్చు. ఎవరైతే ఇన్స్టిట్యూషన్ వాళ్ళు ఉన్నారో ఆ సిఆర్ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసేటువంటి వారు వారికి సంబంధించినటువంటి దాంట్లో మనం చూడవచ్చు. అలాగే డెబ్బై శాతం నుండి అరవై శాతానికి దీనికి సంబంధించినటువంటి ప్రాసెసింగ్ క్రైటీరియాకి సంబంధించినటువంటి అంశాలు తగ్గించడం జరిగింది అన్నటువంటి అంశాన్ని చూడవచ్చు. ఆర్సీఐ సడన్ ఇన్స్ట్రక్షన్ చేసే అధికారం కలిగి ఉంటుంది కాబట్టి పార్టిసిపెంట్స్ గరిష్ట సంఖ్య దానికి సంబంధించినటువంటి అంశాన్ని కూడా వారు డిక్లేర్ చేయడం జరిగింది. సో ఈ విధంగా మనకు సెప్టెంబర్ ఫస్ట్కు సంబంధించిన దాంట్లో మనం క్లియర్గా చూడవచ్చు. వారు చాలా స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది మెయిన్గా ఇటువంటి అంశాలన్నింటి కూడా. సో అందరూ కూడా సిఆర్ఈ ప్రోగ్రామ్కి సంబంధించి పార్టిసిపేట్ కావచ్చు, సిఆర్ఈ ప్రోగ్రామ్స్ చేసుకొని రెన్యువల్ అనేది చేసుకోవచ్చు. అందరికీ మెయిన్గా లాస్ట్ వీడియోలో చెప్పినటువంటి గుడ్ న్యూస్ ఏంటంటే ఫైవ్ ఇయర్స్ నుంచి సెవెన్ ఇయర్స్ వరకు వాళ్ళు సిఆర్ఆర్ వ్యాలిడిటీని అప్గ్రేడ్ అంటే ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో ఇది అందరికి కూడా గుడ్ న్యూస్. అలాగే డిజేబుల్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనకు సెవెంటీ పాయింట్స్కి మాత్రమే రెన్యువల్ కావడం జరుగుతుంది. కంటిన్యూయేషన్ సిఆర్ఆర్ నంబర్కి సంబంధించి అనేది చూడవచ్చు. ఎందుకంటే వాళ్ళకి యూడిఐడికి సంబంధించినటువంటి దాంట్లో ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది. అలాగే లైఫ్ టైం వ్యాలిడిటీ రిజిస్ట్రేషన్ ఉండాలి అనుకుంటే అరవై ఏండ్లు అంటే అరవై సిక్స్టీ ఇయర్స్ ఉన్నట్టయితే వారందరికీ కూడా లైఫ్ టైం ఆర్సీఐకి సంబంధించినటువంటి వ్యాలిడిటీ అనేది ఉండబోతుంది. దీనికి ఫైవ్ థౌజండ్ ఫీ అనేది వాళ్ళు డిసైడ్ చేయడం జరిగిందండి. సో ఇదండి మెయిన్ మెయిన్ అప్డేట్స్. సో ఇంకా కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కొనసాగుతాయి కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మన ఫ్రెండ్స్ గ్రూప్లలో షేర్ చేయడం మరవకండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం. Thank you very much for watching.